Welcome to JanaTimes, మా గలం ప్రజాపక్షం.
కంటి సమస్యలకు అత్యుత్తమ పరిష్కారం విజేత కంటి వైద్యశాల. ఆప్తమాలజిస్టుగా సుదీర్ఘ అనుభవం ఉన్న డాక్టర్ వి హజరత్ కుమారి గారి సారథ్యంలో ఎన్నో వేల మందికి కంటి చూపు ప్రసాదించి రోగులకు అత్యాధునిక వైద్యాన్ని అందిస్తున్నారు. బీపీ, షుగర్, ఇతర ఆరోగ్య సమస్యలతో ఉన్నవారి రెటీనా జబ్బులకు అతి తక్కువ ఖర్చుతో ఆపరేషన్లు చేస్తున్నారు. కంటి సమస్యలు ఏవైనా సరే వెంటనే సంప్రదించండి విజేత కంటి వైద్యశాల. డోర్ నంబర్ 15-275, కెనరా బ్యాంక్ పక్కన, బాబు ఐస్ క్రీం ఎదురు వీధి, బృందావనం.
బుచ్చిరెడ్డిపాలెం నగర పంచాయతీ కేంద్రంలోని ప్రధాన కూడలిలో జోరుగా వ్యభిచారం నిర్వహణ జరుగుతోంది. బుచ్చిరెడ్డిపాలెం నడిబొడ్డులోని సిండికేట్ బ్యాంక్ వీధి నందు గత కొద్ది రోజులుగా విచ్చలవిడిగా వ్యభిచారం కేంద్రాన్ని నిర్వహిస్తున్నారు. నివాస గృహాల మధ్య వ్యభిచార కేంద్రం ఉండటంతో స్థానికంగా జీవనం చేస్తున్న వారు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. ముఖ్యంగా ఈ వ్యభిచార కేంద్ర నిర్వాహకులు బయట ప్రాంతాల నుంచి విటువులను తీసుకువచ్చి స్థానికంగా ఉన్న యువకులకు విరవిస్తున్నారు. దీంతో ఆ ప్రాంతమంతా సాయంత్రం 6 గంటల నుంచి అపరిచిత యువకులతో సందడి వాతావరణం నెలకొంటోంది. దీంతో ఆ రోడ్డు మార్గం వెళ్లే మహిళలు కూడా తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. ఇది గత నెల రోజుల నుంచి జరుగుతున్నప్పటికీ పోలీసు వారికి తెలియకపోవడం విశేషం. లేక తెలిసి మౌనంగా ఉన్నారా అనే అనుమానం కూడా వ్యక్తమవుతోంది. ఇలా నివాస గృహాల మధ్య వ్యభిచార కేంద్రం నిర్వహించడం గమనార్హం. దీనిపై ఇప్పటికైనా పోలీస్ యంత్రాంగం దృష్టి సారించి వ్యభిచార కేంద్ర నిర్వాహకులపై తగిన చర్యలు తీసుకోవాలని స్థానికులు కోరుతున్నారు.
నెల్లూరు జిల్లాలోని బుచ్చిరెడ్డిపాలెం మండలం అసాంఘిక నిలవగా మారిపోయి మరో మినీ బాంబే లాగా తయారైపోయింది. ఇక్కడ యువత అయితే పూర్తిగా పెడదోవ పట్టిపోతూ ఉన్నారు. బుచ్చిరెడ్డిపాలెం మండలంలో గత సంవత్సరాల కాలంగా వ్యభిచార కోపాలు జరుగుతూ ఉన్నా కానీ వాళ్ళ మీద కూడా చర్యలు తీసుకోకపోవడం, బుచ్చిరెడ్డిపాలెం నడి బొడ్డులోనే ఈ వ్యభిచార కోపాలు నడుపుతూ వీటిలను ఆకర్షిస్తూ యువతను పెడదోవలు పట్టిస్తూ ఆ దారిని వెళ్ళాలంటే అక్కడ చుట్టుపక్కల ఇల్లులు ఉన్నాయి. ఆ ఇళ్లల్లోకి మహిళలు కానీ వాళ్ళ పిల్లలు కానీ వీధిలోకి వెళ్ళాలంటే 2-3 వీధులు దాటి ఒక 20-30 నిమిషాలు అవతల పక్క ప్రయాణించి వెళ్ళాల్సిన పరిస్థితి ఏర్పడింది. లేదంటే అదే దాన్ని కానీ వెళ్తే అక్కడ అమ్మాయిల కోసం వచ్చిన వాళ్ళు వీళ్ళను కూడా వేధించిన దాఖలాలు కూడా బుచ్చిరెడ్డిపాలెంలో ఉన్నాయి. గతంలో ఇటువంటి అరాకొరగా ఎక్కడన్నా జరిగినా కానీ గుట్టు చప్పుడు కాకుండా భయపడుతూ భయపడుతూ ఒక పక్క అధికారులు ఎక్కడ దాడులు చేస్తారని చెప్పి భయంతో జాగ్రత్తగా ఏదో వాళ్ళ ఇదిలో వాళ్ళు చేసుకునేవాళ్ళు. కానీ ఇప్పుడు ఒక మనం మార్కెట్కి వెళ్తే పక్క పక్క దుకాణాల్లో ఏ విధంగా కాంపిటీషన్గా మా షాప్కి రా మా షాప్కి రా అని పిలుస్తారో అదేవిధంగా వీళ్ళని ఆకర్షించడం కోసం వాళ్ళు వెళ్ళి తీసుకెళ్ళి చూపించడం, తర్వాత వాళ్ళ బండిలో వీళ్ళే అమ్మాయిల్ని ఎక్కించి పంపించడం, ఇదంతా చూసేదానికి అసలు మనం ఇక్కడ బుచ్చిరెడ్డిపాలెం మండలంలో ఉన్నామా లేకపోతే ఏమన్నా బాంబే రెడ్ లైట్ ఏరియాలో ఉన్నామా అని తలపించే విధంగా ఉంది. ఇది గత కొంత సంవత్సరాలుగా జరుగుతున్నా కానీ అధికారులు చూసి చూడనట్టుగా ఉండడం అనేది చాలా దారుణమైన విషయం. ఇప్పటికైనా అధికారులు కళ్ళు తెరిచి చోద్యం చూడకుండా వాళ్ళ మీద ఇటువంటి అసాంఘిక కార్యక్రమాలకు ఎవరైతే పాల్పడుతున్నారో వాళ్ళ మీద కఠిన చర్యలు తీసుకొని వాళ్ళని శిక్షించి బుచ్చిలో మళ్ళా తిరిగి ప్రశాంతమైన వాతావరణాన్ని నెలకొల్పాలని చెప్పి మేము కోరుకుంటా ఉన్నాం.
బుచ్చిరెడ్డిపాలెంలో అనేక అసాంఘిక కార్యకలాపాలు జరుగుతూ యువతను తప్పుదోవ పట్టిస్తూ యువత చెడ్డ అలవాట్లకు గురయ్యేదానికి అనేక రకమైన అసాంఘిక కార్యక్రమాలు బుచ్చిలో జరుగుతున్నాయి. బుచ్చిరెడ్డిపాలెం నడిబొడ్డులో వ్యభిచార గృహాలు ఎక్కువై యువతని వారి వైపు మళ్ళించుకుంటూ పొద్దు గూకితే చాలు వారి యొక్క వ్యాపారాన్ని ఇచ్చలవిడిగా నిర్మోహమాటంగా ఎటువంటి భయం లేకుండా ఎటువంటి జంకు లేకుండా వాళ్ళ వ్యాపారాలు సాగిస్తున్నారు. ఒక ఏరియాలో అయితే సాయంకాలం 7 గంటలైతే ఆ ఏరియాలో ఎవరైనా మహిళలు పోవాలంటే చాలా ఇబ్బంది పడుతున్నారు. ఎవరైనా దోమను పోవాలంటే చాలా ఇబ్బంది పడుతున్నారు. ఆ ఏరియాలో ఈ విట్టులు రోడ్డు మీదకి వచ్చి పోయే వచ్చే మగవాళ్ళను ఆకర్షించి వాళ్ళతో బేరం కుదుర్చుకొని అక్కడే చేయడం, లేకపోతే వాళ్ళు తెచ్చిన వాహనాల్లో పక్కకి వెళ్ళిపోయి వాళ్ళ కార్యకలాపాలు జరుగుతున్నారు. ఇటువంటి అసాంఘిక కార్యకలాపాలు బుచ్చిరెడ్డిపాలెంలో ఎప్పుడూ జరగలేదు. ఒకవేళ జరిగినా కానీ దాన్ని అరికట్టేవాళ్ళు. ఇటీవల కాలంలో ఏమైందో ఏమో కానీ ఎటువంటి అసాంఘిక కార్యకలాపాలు జరిగినా సరే సూచించున్నట్టు అధికారులు ఉండడాన్ని మేము తప్పుపడుతున్నాం. వెంటనే ఓ అధికారులారా స్పందించండి. వెంటనే ఎక్కడైతే బుచ్చిరెడ్డిపాలెంలో అసాంఘిక కార్యకలాపాలు జరుగుతూ యువతను తప్పుదోవ పట్టిస్తున్నారు వారిపై చర్యలు తీసుకోండి. ఈ విటులను అరికట్టి బుచ్చిరెడ్డిపాలెన్ని స్వచ్ఛ బుచ్చిరెడ్డిపాలెంగా తయారు చేయాలని చెప్పి మేము కోరుతున్నాం.